కర్నూలులో ఏబీసీ క్వార్టర్స్ ఉన్నాయి ఏబీసీ క్వార్టర్స్ హైకోర్టు బెంచ్ పెట్టాలి అవన్నీ వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తాం పడగొడతాం హైకోర్టు బెంచ్ అంటున్నారు అసలు హైకోర్టు బెంచ్ శాంక్షన్ అయ్యిందే హైకోర్టు నుంచి అక్కడ బెంచి పెట్టాలి దానికి స్థలాన్ని చూడండి అని కలెక్టర్కు హైకోర్టు చీఫ్ జస్టిస్ నుంచి లెటర్ వచ్చిందా చెప్పండి ఒకవేళ హైకోర్టు చీఫ్ జస్టిస్ నుంచి మేము బెంచ్ పెట్టాలి మాకు ప్లేస్ అలాట్ చేయండి అని హైకోర్టు నుంచి ఏదన్నా చీఫ్ జస్టిస్ నుంచి కలెక్టర్కి లెటర్ వచ్చింటే పబ్లిష్ చేయండి అడుగుతున్నారు కదా ఎంప్లాయీస్ అయ్యా మాకు ఏదన్నా అంటే చూపించండి ఆర్డర్ చూపించండి అని ఎక్కడొచ్చింది ఒకవేళ వచ్చిన హైకోర్టు బెంచి ఒకవేళ వచ్చిన ఎవడైనా తీసుకుపోయి చిన్న చిన్న గల్లీలలో పెడతారా హైకోర్టు బెంచి సి క్యాంప్ క్వార్టర్స్ పోవాలంటే మెయిన్ రోడ్లో ఉన్నాయా లోపల పోవాలి సందులలో పోయి బెంచీలు పెడతారా ఎక్కడైనా కానీ ఇటువంటి ఎలివేటెడ్ సంస్థలు వచ్చినప్పుడు ఊరికి ఊరి బయట తీసుకొని పెడితే టౌన్ గ్రో అయ్యేదానికి అవకాశం ఉంటుంది అటు పక్కంతా టౌన్ పెరుగుతుంది హైకోర్టు బెంచ్ పెడితే రోజు లోకల్లో ఏం చేయదు అవసరం ఉండదు హైకోర్టు బెంచ్తో ఆ రైతు బజార్ల వాళ్ళకు రోజు హైకోర్టు బెంచ్తో పని ఉండదు సి క్యాంపులోనో బి క్యాంపులోనో లేకుంటే కర్నూలు పట్టణంలో ఉండేటోళ్ళతో వాళ్ళకేం రోడ్ రోజు హైకోర్టుతో పని చేయరు హైకోర్టు బెంచికి కానీ హైకోర్టుకు వచ్చేవాళ్ళు మోస్ట్ ఆఫ్ పీపుల్ బయట నుంచి వచ్చేవాళ్ళు ఆ కేసుల కోసం రాయలసీమ వ్యాప్తంగా అక్కడికి హైకోర్టు కేసులకు వస్తారు లాయర్లు వస్తారు జడ్జీలు వస్తారు అదన నట్టని అడుగురిలో పెట్టాల్సినటువంటి అవసరం లేదు పోనీ హైకోర్టును చంద్రబాబు నాయుడు గారు విజయవాడ సెంటర్లో పెట్టాడా విజయవాడ సెంట్రల్ పెట్టాడు హైకోర్టు నుండి చంద్రబాబు నాయుడు విజయవాడకు నలభై కిలోమీటర్ల దూరంలో పెట్టాడు ఎప్పుడైనా ఒక టౌను డెవలప్ కావాలి అనే విజన్ ఉంటే తీసుకుపోయి కొద్దిగా ఊరికి దూరంగా పెడితే అక్కడంతా డెవలప్ అవుతుంది అన్నీ తీసుకొని వచ్చి సందులలోకి ఉరికిస్తేట్లా రేపు వద్దు హైకోర్టుకి ఒక వంద కార్ యాభై కార్లో వంద కార్లు వస్తే సీక్యాంప్ సెంటర్లోకి ఎట్ల పోతాయి విజన్ లేకుండా మాట్లాడుతున్నారు ఏం ఆడ వాళ్ళందరినీ ఖాళీ చేపేయాలి బెంచ్ పేరో ఇంకో కుర్చీ పేరో చెప్పి ఆ ల్యాండ్లన్నిటినీ లీజ్ పద్ధతిలో తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకోవడానికి ఇదంతా చేస్తాండ అన్ని ఎకరాల ల్యాండ్ తీసుకొని గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ఉద్యోగులకు క్వార్టర్స్ కూడా లేకుండా రేపొద్దున వాళ్ళందరూ ఎవరు వచ్చినా బాడిగిళ్ళల్లో పోవాలి అంటే మీరు బి క్యాంపు సి క్యాంపు టోటల్ అక్వైర్ చేస్తే ఈవెన్ జాయింట్ కలెక్టర్ కావచ్చు డిఐజీ బంగ్లా కావచ్చు ఇవన్నీ అక్వైర్ చేసినప్పుడు చేయండి చిన్న ఉద్యోగులు దొరికినారా మీకు డీఏజీ బంగ్లా ఉంది జాయింట్ కలెక్టర్ బంగ్లా ఉంది జిల్లా ఆఫీసర్ల బంగ్లాలు అన్ని ఉన్నాయి చిన్న చిన్న ఉద్యోగులు కరెక్ట్ కట్ చేస్తారా వాళ్ళకు నోటీస్ కూడా ఇవ్వకుండా ఇంతవరకు దానిలో ఉన్నటువంటి ఉద్యోగులకు నోటీసులు కూడా ఇవ్వలే పోనీ మేము దాంట్లో ఫలానా డెవలప్ చేయాలనుకుంటున్నారు అనేది ఒక ప్రణాళిక ఏమైనా మీరు ఇచ్చినారా అధికారం ఉంది కదా చేతుల్లోని అందరు కరెంటు కట్ చేయడము వాళ్ళకు నీళ్లు కట్ చేయడము అలాంటి వాళ్ళు హెచ్ఆర్ఏ పే చేస్తుంటారు నోటీస్ కూడా లేకుండా ప్రభుత్వ ఉద్యోగులను ఇంత అమానుషంగా వాళ్ళని ఇబ్బందులు పాలు చేయడం అనేది మంచి పద్ధతి అయినా ఇంతవరకు హైకోర్టు బెంచ్ అనేది శాంక్షన్ లెటరే లేదు ఆడ ఆల్రెడీ హైకోర్టు పోయినాడు దాని మీద అగనేస్ట్గా పోనీ ఆర్డర్ వచ్చినాక కన్విన్స్ చేయండి ఆర్డర్ వచ్చేంతవరకు ఆగండి ఆర్డర్ వచ్చిన తర్వాత అది మెటీరియలైజ్ కావడానికి శాంక్షన్ కావడానికి చాలా టైం పడుతుంది అప్పుడు డిమాలిష్ చేసుకోండి మీకు ఆన్నే పెట్టాలని మోసు వాళ్ళు అడిగేది పిల్లల చదువులు ఉన్నాయి పిల్లల చదువులు అయిపోయినంత వరకు టైం ఏంటి అడుగుతున్నారు అది హెచ్ఆర్ఏ పే చేసేటువంటి వాళ్ళే నోటీస్ కూడా లేకుండా కరెంటు కట్ చేయడం అయింది నీళ్ళు కట్ చేయడం అంటే ఇంత నిరంకుశత్వంగా పరిపాలన మాకైతే పూర్తి అనుమానాలు ఉన్నాయి ఆ స్థలంలో హైకోర్టు కాదు ఏం కాదు అవన్నీ కూడా పడగొట్టి దాన్ని ఆల్రెడీ గవర్నమెంటు మున్సిపల్ స్థలాలను ఇచ్చేస్తుంది గవర్నమెంట్ ల్యాండ్లను లీజుకి ఇస్తుంది లేదా పెద్ద కంపెనీల పేర్లు అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు ఏబీసీ క్వార్టర్స్లో ఉన్నటువంటి స్థలాలను మీరు సొంతం చేసుకోవడానికి ఇదంతా జరుగుతుంది అనేది పూర్తిగా ప్రజలకు అనుమానం ఉంది మాకు కూడా అనుమానాలు ఉన్నాయి మీరు హైకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత దాన్ని చూపించి అప్పుడు ఎంప్లాయీస్ దగ్గర పోయి కన్విన్స్ చేయండి కానీ ఆళ్ళు లేదు సుళ్ళు లేదు కొడుకు పేరు అని మీరు ఎటువంటి ఆర్డర్స్ లేకుండా వాళ్ళ మీద అంత అమానుషంగా పోవడం అనేది మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తూ ఉన్నాం